నమస్కారం, welcome to burning issue. నేను VSR Murthy. CM Chandrababu Davos పర్యటనకు వెళ్లనున్న తరుణంలో అక్కడ నుండి ఏ రేంజ్లో పెట్టుబడులు తీసుకొస్తారా అని అందరూ ఉత్కంఠభరితంగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వంతో పలు కీలక కంపెనీలు ఎంఓయూలు కుదుర్చుకున్న సంగతి తెలిసిందే. అయితే దావోస్ నుండి భారీగా పెట్టుబడులు వస్తే లక్షలాది ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయన్న ఆశ నిరుద్యోగుల్లో కనిపిస్తోంది. ఇంతకు దావోస్ నుండి చంద్రబాబు ఏం తీసుకువస్తారు? కూటమి హయాంలో అయినా నిరుద్యోగాన్ని రూపుమాపుతారా? కోటి ఆశలు పెట్టుకున్న నిరుద్యోగ యువత ఆశలను నెరవేరుస్తారా?
నిరుద్యోగం దేశంలో ఇదే అతిపెద్ద సమస్య. ఏ దేశమైనా సరే పేదరికం నుంచి బయటపడి అభివృద్ధి దిశగా పయనించాలి అంటే అందరికీ పని దొరకాలి. నిరుద్యోగం అన్నదే లేకుండా ఉండాలి. నిరుద్యోగ సమస్య ఎప్పుడైతే రూపుమాపబడుతుందో అప్పుడు ప్రజలందరికీ సంపద చేకూరడమే కాకుండా దేశ ఖజానాకు కూడా సంపద లభిస్తుంది. ప్రజలకు వచ్చే ఆదాయంలో కొంత పన్నుల రూపంలో ప్రభుత్వ ఖజానాలకు కూడా చేరుతుంది. దీంతో అభివృద్ధి అన్నది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అయితే ఆ నిరుద్యోగాన్ని ఎలా రూపుమాపాలి అన్నదే ఇక్కడ ప్రశ్న. దాదాపు 150 కోట్ల మంది జనాభా ఉన్న భారతదేశంలో నిరుద్యోగ సమస్య ఎప్పటినుంచో వేధిస్తూనే ఉంది. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తరువాత ఏపీలో నిరుద్యోగ సమస్య బాగా ఉంది. పరిశ్రమలు, పెట్టుబడులు అంటూ 2014 నుంచి 2019 వరకు అప్పటి కూటమి ప్రభుత్వం కొంతమేర సక్సెస్ అయినా 2019లో జగన్ వచ్చాక కంపెనీలను తీసుకురాకపోగా ఉన్న కంపెనీలను సైతం వెళ్లగొట్టేశారని అప్పట్లో తెలుగుదేశం, Janasena ఆరోపించిన సంగతి తెలిసిందే. ఇక 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మళ్లీ పెట్టుబడులను, పరిశ్రమలను తీసుకొచ్చి అభివృద్ధి దిశగా అడుగులు వేసి రాష్ట్రంలో నిరుద్యోగాన్ని రూపుమాపాలని ప్రయత్నాలు చేస్తోంది. ఇప్పటికే పలు కంపెనీలు కూటమి ప్రభుత్వంలో కీలక ఎంఓయూలు చేసుకున్న సంగతి తెలిసిందే. ఇక చంద్రబాబు దావోస్ టూర్ అనగానే నిరుద్యోగుల్లో ఒక్కసారిగా ఆశలు చిగురిస్తున్నాయి. ఎందుకంటే దావోస్లో పెద్ద ఎత్తున దేశ విదేశాలకు చెందిన పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుబడులు వస్తే రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యకు చాలా వరకు పరిష్కారం దొరుకుతుందని యువత ఆసక్తిగా ఎదురుచూస్తోంది.
పెద్ద పెద్ద పరిశ్రమలు వచ్చినప్పుడు ఉద్యోగాలు కూడా పెద్ద ఎత్తున వస్తాయి. ప్రత్యక్షంగానే కాకుండా పరోక్షంగా కూడా లక్షలాది మందికి ఉపాధి దొరుకుతుంది. తద్వారా రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యను రూపుమాపే అవకాశం ఉంటుంది. అయితే ఇవన్నీ అంకెల గారడీలేనా? కార్యరూపం దాల్చేవేమైనా ఉన్నాయా? అసలు కుదుర్చుకునే ఎంఓయూలలో ఎన్ని కార్యరూపం దాల్చుతాయి? అసలు ఏ మేరకు దావోస్ నుంచి చంద్రబాబు పెట్టుబడులు తీసుకొస్తారు? ఇప్పుడు సర్వత్రా ఉత్కంఠగా మారిన అంశం ఇదే. గతంలో జగన్ హయాంలో ఎలాంటి పెట్టుబడుల పరిశ్రమలు తీసుకురావడం లేదు అంటూ పెద్ద ఎత్తున విమర్శలు చేశాయి TDP, Janasena పార్టీలు. అయితే ఈ 7 నెలల కాలంలో వారు ఎలాంటి పరిశ్రమలు, పెట్టుబడులు తీసుకురాగలిగారు? ఇకపై ఏం తీసుకురాబోతున్నారు? YCP ని ఈ విషయంలో గట్టిగా విమర్శించిన కూటమి పార్టీలు తమ హయాంలో నిరుద్యోగాన్ని రూపుమాపేందుకు, ఉపాధి అవకాశాలు ప్రజలకు కల్పించేందుకు, లక్షలాది ఉద్యోగాలు ఇచ్చేందుకు ఏం చేయబోతున్నారు అన్నది తెలియాల్సి ఉంది. ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు తీసుకురావడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని బృందం దావోస్లో పర్యటించనుంది. ఈ నెల 20వ తేదీ నుంచి 5 రోజుల పాటు ఏపీ బృందం దావోస్లోని వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు హాజరు కానుంది. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు ప్రపంచంలోనే పెట్టుబడిదారులు, కంపెనీలను దావోస్ నుంచి తీసుకువచ్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక ఇప్పటికే ఏపీలో కొత్తగా ఎకనామిక్ డెవలప్మెంట్ బోర్డును కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇక దావోస్ వేదిక ద్వారా రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను కంపెనీల ప్రతినిధులకు సీఎం వివరించనున్నారు. దావోస్ వెళ్లే బృందంలో సీఎంతో పాటు మరో 8 మందికి అవకాశం లభించింది. ప్రభుత్వ అధికారులు, మంత్రులు మాత్రమే బృందంలో సభ్యులుగా ఉండాలని కేంద్రం నుంచి ఆదేశాలు అందాయి. ఈ ప్రకారం మంత్రులు లోకేష్, టీజీ భరత్, సీనియర్ అధికారులు దావోస్ వెళ్లనున్నారు. రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలు ఏంటి? ఇక్కడి అదనపు సదుపాయాలు ఏంటి? రాష్ట్రంలో ఇటీవల ప్రకటించిన పారిశ్రామిక పాలసీలో ప్రత్యేకతలు వంటి అంశాలను వివరించడం ద్వారా పెట్టుబడిదారుల దృష్టి అట్రాక్ట్ చేసేందుకు ఇప్పటికే రూట్ మ్యాప్ సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తోంది.
క్లీన్ ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్తో పాటు IT సహా పలు కీలక రంగాల్లో పెట్టుబడిదారుల దృష్టిని ఆకర్షించేందుకు దావోస్ను వేదికగా చేసుకోవాలన్నది కూటమి ప్రభుత్వ ఆలోచన. ఇటీవల రాష్ట్రానికి వచ్చిన భారీ ప్రాజెక్టుల గురించి వివరించడం ద్వారా ప్రపంచ దృష్టిని ఆకర్షించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ సదస్సులో పాల్గొనడం ద్వారా రాష్ట్రానికి గరిష్ట పెట్టుబడుల ప్రయోజనాన్ని సాధించాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. చంద్రబాబుకు పెట్టుబడులను రప్పించడంలో అపారమైన అనుభవం ఉంది. గతంలో పలుమార్లు చంద్రబాబు వరల్డ్ ఎకనామిక్ ఫోరంకు హాజరయ్యారు. అభివృద్ధి, దార్శనికతలో చంద్రబాబు ట్రాక్ రికార్డ్ బాగానే ఉంది. ఈ కారణంగానే ఆయన ప్రధాన పెట్టుబడిదారులకు సుపరిచితుడు. దీంతో ఈసారి కూడా దావోస్లో పెట్టుబడిదారులను ఆకర్షించి ఏపీకి పెట్టుబడులను సాధించడం నల్లేరు మీద నడకే అన్న అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. అయితే అదే సమయంలో ఒకింత ప్రతికూలతలు కూడా ఆయన ఎదుర్కొనే అవకాశం ఉంది. అదేంటంటే గత 5 ఏళ్ల జగన్ పాలనలో కారణంగా బ్రాండ్ ఏపీ ఇమేజ్ దెబ్బతిందన్న వాదన ఉంది. కియా వాళ్లను బెదిరించడం దగ్గర నుంచి అమర్రాజా బ్యాటరీల పరిశ్రమ తరలిపోవడం వరకు జగన్ హయాంలో పారిశ్రామికవేత్తలు ఎదుర్కొన్న ఇబ్బందులు, ప్రతికూల అంశాలు అయ్యే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఎందుకంటే మరోసారి జగన్ పాలన రాదన్న గ్యారంటీ ఇవ్వగలరా అన్న ప్రశ్న పెట్టుబడిదారుల నుంచి బాబుకు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే పలువురు తమను అలా ప్రశ్నిస్తున్నారంటూ మంత్రి లోకేష్ చెప్పిన సంగతి తెలిసిందే.
గడిచిన 5 ఏళ్ల పరిపాలన చూస్తే పరిశ్రమలు, పెట్టుబడులు తీసుకురాలేకపోయింది జగన్ సర్కార్. ఫలితంగా డిగ్రీలు, పీజీలు చదివిన వాళ్ళు సైతం కూలీ పనులు చేసుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. కొంతమంది ఉపాధి కోసం వలసలు వెళ్లిన పరిస్థితి కూడా. సంక్షేమ పథకాల పేరుతో అభివృద్ధిని అటకెక్కించేసి రాష్ట్రంలో యువతకు ఉపాధి కల్పించడంలో జగన్ సర్కారు ఘోరంగా విఫలమైందన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపించిన సంగతి తెలిసిందే. అయితే ఎన్డీఏ కూటమి పాలనలో రాష్ట్రంలో మళ్లీ ఉపాధికి బీజం పడుతోందా? నిరుద్యోగ యువతకు భరోసా దక్కుతోందా? ఆంధ్రప్రదేశ్ కష్టాలు తొలగిపోయేందుకు పవన్ కళ్యాణ్ త్యాగం ముందు చూపే ప్రధాన కారణమా?
ఒక నాయకుడి త్యాగం రాష్ట్రాన్ని చీకటి నుంచి వెలుగులోకి తీసుకొస్తుందంటే నమ్మగలమా? ఒక నాయకుడి దీర్ఘదృష్టి, ముందు చూపు రాష్ట్రంలో అభివృద్ధికి బీజం వేస్తుంది అంటే నమ్మగలమా? ఎస్, అవన్నీ చేసి చూపించిన నేతగా పవన్ కళ్యాణ్ చరిత్రకెక్కారు. కేవలం రాష్ట్ర బాగోగుల కోసం పొత్తులో అతి తక్కువ సీట్లు తీసుకుని త్యాగం చేసిన పవన్ కళ్యాణ్ నేడు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధికి కారణమయ్యారు. కేంద్రం నుంచి వస్తున్న నిధులు, రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమలు, పెట్టుబడులకు ఏకైక కారణం పవన్ కళ్యాణ్ అని రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న వాదన. 151 సీట్లతో ఏకఛత్రాధిపత్యం వహిస్తూ 30 సంవత్సరాలు తానే సీఎం అంటూ విర్రవీగుతున్న జగన్ను గద్దెదించి TDP, బీజేపీ, Janasena లను ఏకతాటిపైకి తెచ్చి పొత్తు కుదిర్చి సంచలన విజయానికి కారకుడయ్యారు పవన్. జగన్ హయాంలో పెట్టుబడులు పెట్టేందుకు ఎవరూ ముందుకు రాలేదు. నేడు వస్తున్న పెట్టుబడులు, కేంద్రం నుంచి ఏపీకి వస్తున్న నిధులు కేవలం పవన్ కళ్యాణ్ దూరదృష్టి, త్యాగం, ఆలోచన ఫలితం కారణంగానే వస్తున్నాయని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. కేంద్రం నుంచి సహకారం లేకుండా అప్పుల్లో కూరుకుపోయిన ఏపీని గట్టెక్కించడం చాలా కష్టం. విభజన నష్టం నుంచి కోలుకోలేదు. జగన్ ప్రభుత్వం ఏపీని ఆర్థికంగా పుంజుకునేలా చేయలేకపోయింది. ఇక తాజాగా విశాఖ స్టీల్ ప్లాంట్కు కూడా కేంద్రం భారీగా నిధులను కేటాయించింది. దీంతో సరికొత్త ఆశలు చిగురిస్తున్నాయి. ఇదంతా పవన్ చలువే అంటున్నారు పరిశీలకులు.
గడచిన 5 సంవత్సరాల్లో పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. దానివల్ల కూడా చాలా ఇబ్బంది వచ్చింది. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చాం. అదే సమయంలో ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చాలా స్పష్టంగా చెప్పి నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే దీని మీద శ్రద్ధ పెట్టాం. అనేక మీటింగ్లు పెట్టాం. ఆ రోజు మీటింగ్లో ఎంపీగా ఉండే భరత్ గారు కూడా అక్కడికి రావడం, అక్కడ ఆయన కూడా రిప్రజెంట్ చేయడం. అదే మాదిరిగా మేము ఒక మీటింగ్ కాదు, సిరీస్ ఆఫ్ మీటింగ్స్ జరిగాయి. ఒక రోజు అయితే రాత్రి 12:30 గంటలకు మీటింగ్ పెట్టాం. ఆ రోజు నిర్మలా సీతారామన్ గారు చాలా బిజీగా ఉండడం, మహారాష్ట్ర నుంచి లేట్ నైట్ రావడం, ఆ లేట్ నైట్ వస్తే కాదు మళ్ళీ నేను వెళ్ళాలి కాబట్టి ఆ రాత్రి అర్ధరాత్రి కూర్చొని సమీక్ష చేశాం. ఏదేమైనా ఒక పట్టుదలతో పనిచేశాం, చిత్తశుద్ధితో ముందుకు పోయాం. 7 నెలలు దీనికి చేసిన ప్రయత్నాలు ఈరోజు ఫలించాయి. ప్రధానమంత్రి గారు దీనిపైన సానుకూలంగా స్పందించారు. ఒక మాటలో చెప్పాలంటే ఇది అసాధ్యం అనుకున్నది సాధ్యంగా అయ్యే పరిస్థితికి వచ్చింది. ఇది విశాఖపట్నం ప్రజల అభీష్టం, కార్మికుల యొక్క శ్రమ. దీన్ని మళ్ళీ కాపాడుకోగలిగాం, మళ్ళీ ట్రాక్లో పెట్టగలిగాం. ఈరోజు 11,440 కోట్ల రూపాయలు ఈ ఇండస్ట్రీని రివైవ్ చేయడానికి ఇవ్వడం అనేది అరుదైన అనుభవం. ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో నేను విశాఖపట్నంలో పనిచేసే కార్మికులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మనందరి బాధ్యత, మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.
పవన్ ముందుచూపు, త్యాగం వల్లే నేడు ఏపీలో చీకట్లు తొలగి మళ్లీ వెలుగు దిశగా పయనిస్తోందని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. నేను నా అనే స్వార్థం చూసుకోకుండా ఏపీ ప్రయోజనాల కోసం త్యాగం చేసిన నాయకుడిగా పవన్ కళ్యాణ్పై అన్ని వైపుల నుంచి ప్రశంసలు కురుస్తున్నాయి. ఒకవైపు పెట్టుబడులు వస్తుండడం, ఇంకోవైపు ఏపీపై కేంద్రం వరాల జల్లు కురిపిస్తుండడంతో పవన్ చేసిన త్యాగం, ఆయన ముందు చూపు గురించి అందరిలోనూ పెద్ద చర్చే జరుగుతోంది. ఒకవైపు కేంద్రం నుంచే కాకుండా ప్రైవేట్ పెట్టుబడులు సైతం వెల్లువలా వచ్చి పడుతున్నాయి. సీఎం చంద్రబాబుపై నమ్మకంతో ఇన్వెస్టర్లు ముందుకు వస్తున్నారు. చంద్రబాబు పేరు చెబితే ముందుగా గుర్తొచ్చేది పరిశ్రమలు, పెట్టుబడులు, IT. సుదీర్ఘ కాలం పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు గతంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకువచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. నాడు ఉమ్మడి రాష్ట్రంలో ఐటీని పరుగులు పెట్టించి హైదరాబాద్ను IT hub చేసిన ఘనత ఖచ్చితంగా చంద్రబాబుదే. గత 5 ఏళ్లలో జగన్ పాలనలో ఒక్కటంటే ఒక్క పరిశ్రమ కూడా రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా పారిపోయిన పరిస్థితి. అయితే కూటమి ప్రభుత్వం వచ్చాక చంద్రబాబు మళ్లీ సీఎం కావడం, అండగా పవన్ కళ్యాణ్ ఉండడం, సేనాని కమిట్మెంట్పై ఉన్న నమ్మకంతో రాష్ట్రానికి పెట్టుబడులు భారీగా తరలివచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే పలువురు పెట్టుబడిదారులు ఎంఓయూలు కుదుర్చుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు దావోస్లో చంద్రబాబును నమ్మి ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున ముందుకొచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ కూటమిలో ఉండడమే పెట్టుబడిదారులకు భరోసాగా ఉందన్న వాదన రాజకీయ వర్గాల్లో వినిపిస్తోంది. అయితే చంద్రబాబు దావోస్ టూర్లో కుదుర్చుకునే ఒప్పందాలు కేవలం ఒప్పందాలకే పరిమితమవుతాయా, కార్యరూపం దాల్చుతాయా అన్నది తేలాల్సి ఉంది. గతంలో 2014 నుంచి 2019 వరకు దావోస్ పర్యటనలో కుదుర్చుకున్న ఒప్పందాల్లో సగం కూడా కార్యరూపం దాల్చలేదని చంద్రబాబే స్వయానా ఒప్పుకున్న పరిస్థితి. ఈసారి గత 5 ఏళ్ల జగన్ సర్కార్ నిర్వాకం తాలూకా ఎఫెక్ట్ ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. దీంతో కుదుర్చుకునే ఒప్పందాలు ఏ మేరకు పట్టాలెక్కుతాయన్నది తేలాల్సి ఉంది.
చంద్రబాబు 2014-19 మధ్య పెట్టుబడుల కోసం చేయని ప్రయత్నం లేదు. ఎన్నో కంపెనీలు వచ్చాయి. చాలా కంపెనీలు వచ్చే దశలో జగన్ ప్రభుత్వం వచ్చింది. మొత్తం పరిశ్రమల్ని వెనక్కి పంపేశారు. ఇప్పుడు మళ్లీ పవన్ త్యాగంతో రాష్ట్రానికి మహర్దశ ఖాయమన్న సంకేతాలు అందుతున్నాయి. చంద్రబాబు సామర్థ్యంపై పెట్టుబడిదారులకు విపరీతమైన నమ్మకం ఉంది. కంపెనీలకు కావలసిన స్థలాలు, రాయితీలు, ప్రోత్సాహాలు ఇచ్చి మరీ పారిశ్రామికవేత్తలను ఆకర్షించడం చంద్రబాబుకు వెన్నతో పెట్టిన విద్య. సపోర్ట్ చేసే ప్రభుత్వాలుంటే పెట్టుబడిదారులు పరిశ్రమలు పెట్టేందుకు ముందుకొస్తారు. జలగల్లా కమిషన్లు పీక్కు తినే ప్రభుత్వాలున్నప్పుడు ఉన్న కంపెనీలు కూడా పారిపోతాయని TDP అంటోంది. ఇవి రాబోయే 5 ఏళ్లలో ఏపీలో 20 లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్నది కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఇందుకు సహకరించే అన్ని పరిశ్రమలకు మెరుగైన ప్రోత్సాహకాలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దావోస్లో కూడా పరిశ్రమలను ఆకర్షించేందుకు అనేక రాయితీలు ఇచ్చి ప్రతిపాదనలు సైతం చేయనున్నారట బాబు. పొత్తు ప్రయోజనాలు ఎలా ఉంటాయో కళ్ల ముందు కనిపిస్తోంది. ఎందుకంటే మొదట్లో పొత్తు పెట్టుకునేటప్పుడు 24 సీట్లలో 3 స్థానాలు తగ్గించుకుని బీజేపీకి అవకాశం ఇచ్చారు పవన్. దీంతో అప్పట్లో Janasena నుంచి కూడా కొంతమంది కార్యకర్తలు నిరుత్సాహపడ్డారు. అయితే పవన్ చేసిన త్యాగం వలన, పొత్తులు పెట్టుకోవడం వలన ఎలాంటి ప్రయోజనాలు అందుతాయి, రాష్ట్రానికి ఏ విధంగా మేలు జరుగుతుంది అన్నది ఇప్పుడు అందరికీ తెలిసొస్తోంది. దీంతో ఏపీ రక్షకుడు పవన్ కళ్యాణ్ అంటూ సేనానిపై సర్వత్రా ప్రశంసల జల్లు కురుస్తోంది. పొత్తు ప్రయోజనాలు రాష్ట్రానికి అందుతుండటంతో పవన్ దూరదృష్టిని అందరూ కొనియాడుతున్నారు. ఏ రాజకీయ నాయకుడైనా తమ తమ స్వార్థ ప్రయోజనాల కోసం రాజకీయాలు చేస్తున్న నేటి రోజుల్లో ఒక రాష్ట్రం కోసం ఆలోచించి తన ప్రయోజనాలను త్యజించి రాష్ట్రం కోసం ఇంతలా త్యాగం చేసిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ ఒక్కడే అంటూ సర్వత్రా సేనానిపై ప్రశంసల జల్లు కురుస్తోంది. రాష్ట్రానికి పరిశ్రమలు వస్తుండటంతో తమ పిల్లలకు ఉద్యోగాలొస్తాయని తల్లిదండ్రులు ఆశపడుతున్నారు. ఇంకోవైపు డెవలప్మెంట్ వలన రాష్ట్రానికి ఆదాయం సమకూరుతుంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడితే నిరుద్యోగుల వలసలు ఆగుతాయి. చూడాలి మరి నిరుద్యోగ సమస్యకు కూటమి పాలనలో అయినా చెక్ పడుతుందో లేదో అన్నది.
నిస్వార్థ సేవకుడిగా, ఆంధ్రుల ఆపద్బాంధవుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో శాశ్వత స్థానం సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ త్యాగం వల్లే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పరిపాలన మారిందని, ఫలితంగా అభివృద్ధికి గేట్లు బార్లా తెరుచుకున్నాయనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో వ్యక్తమవుతోంది. జగన్ హయాంలో దెబ్బతిన్న రంగాలను గాడిన పెట్టేందుకు పవన్ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. అటు కేంద్ర ప్రభుత్వం కూడా పవన్ కళ్యాణ్ మాటను కాదనే పరిస్థితులు లేదు.
పవన్ వంటి నాయకులు నేటి రాజకీయాల్లో చాలా అరుదుగా మాత్రమే కనిపిస్తారని చెప్పుకోవచ్చు. త్యాగంతో రాష్ట్రాన్ని నిలబెట్టిన ఘనత జనసేనాని సొంతం అంటూ యావత్ ఏపీ ప్రజలు కీర్తించడం ఆయనొక్కడికే సొంతం అని చెప్పవచ్చు. చూడాలి మరి కూటమి ప్రభుత్వంలో పెట్టుబడులు, పరిశ్రమలు ఏ మేరకు వస్తాయో, నిరుద్యోగ సమస్యకు పరిష్కారం ఏ మేరకు చూపగలరు అన్నది. ఇక ఇది ఈవేళ బర్నింగ్ ఇష్యూ. మరొక చోటుతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.